సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాను మించిన ట్విస్టులు, ఒకరిపై మరొకరు పదునైన విమర్శలు. ఆ ఇద్దరు మూడు ముళ్ల బంధానికి 30 ఏళ్లు, రెండేళ్లుగా కాపురంలో లుకలుకలు. నాలుగు గోడల మధ్య నలిగిన వివాదం ఎట్టకేలకు వీధికెక్కింది. రచ్చ మామూలుగా సాగడం లేదు. ఇన్నాళ్లు కడుపులో దాచుకున్న అక్కసంతా పబ్లిక్ డొమైన్లోకి దూసుకొస్తోంది. నాన్నే కావాలంటున్నారు కూతుళ్ళు, వాణితో ఇక వేగలేనంటున్నారు దువ్వాడ. ఫ్యామిలీ వివాదం సరే, మరి ఆమె సంగతేంటి? బంధు పెద్దల మధ్యవర్తిత్వం దువ్వాడ కాపురాన్ని సరిదిద్దేనా? దువ్వాడ దువ్వారా? గడప గడప కార్యక్రమమే ఇంటిమసీ పెంచిందా? ప్రచార పర్వంలో అలా మొదలైన పరిచయం ఇలా వివాద చిత్రంగా తెరపైకొచ్చింది.
తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లలు ఎవరెవరు పిల్లలు తన క్లారిటీ ఇవ్వమని చెప్పండి. డిఎన్ఏ టెస్టులు కూడా చేయమని చెప్పండి. అప్పుడు తెలుస్తుంది.
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు చేయమనండి.
మీరు సవాల్ విసురుతున్నారా?
టెస్టులు చేయమని. డిఎన్ఏ టెస్టులు తన పిల్లలు ఎవరితో పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమని. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా.
నా పిల్లల కోసం ఎందుకండి మాట్లాడాలి? ఆడపిల్లల కోసం నేను ఎందుకు నా పిల్లల కోసం ఎందుకు కామెంట్ చేయాలి? వాళ్ళు ఆడపిల్లలు కదా, చిన్నపిల్లలు. వాళ్ళకి అలాగైనా కామెంట్స్ చేసే సంస్కారం ఉందా? నువ్వు నోమోన్ చేసుకోని రా, తీసుకొని రా, నేను తీసుకొస్తాను. సవాల్కి ప్రతి సవాల్ చెప్పండి. వాణి సవాల్కి మాధురి ప్రతి సవాల్. వాణి ఇద్దరు పిల్లలు డిఎన్ఏ టెస్ట్ చేసి రిపోర్ట్స్ పట్టుకొని రమ్మానండి, నేను అప్పుడు టెస్ట్ చేసి పట్టుకుని వస్తాను.
అవును, మేమిద్దరం కలిసుంటున్నామని స్టేట్మెంట్ ఇచ్చారు మాధురి. అందుకు కారణం వాళ్లే అంటూ వాణిపై ఆరోపణలు చేశారామె. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మాధురి ఎపిసోడ్ సంచలనం రేపింది. మరోవైపు న్యాయం కావాలంటూ ఆయన భార్య వాణి, ఇద్దరు కూతుళ్లు తమ ఆందోళనను ఉధృతం చేశారు. ఈ క్రమంలోనే మరో బిగ్ ట్విస్ట్, పలాస దారిలో మాధురి కారుకు యాక్సిడెంట్ జరిగింది. ఆగి ఉన్న వెహికల్ను ఢీకొట్టడంతో మాధురి ప్రయాణిస్తున్న కారు తుక్కుతుక్కైంది. మాధురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆమె విశాఖ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తనను టార్గెట్ చేస్తూ వాణి, ఆమె కూతుళ్లు చేస్తున్న ఆరోపణల వల్లే తాను ఆత్మహత్యాయత్నం చేశానన్నారు మాధురి.
అడిగేసరికి చాలా బాధ అనిపించింది. ఇలా హైవే మీదకి ఫాస్ట్గా వెళ్తూ ఒక లారీకి ఏదైనా గుద్దేద్దాం అనిపించింది. ఫాస్ట్గా వచ్చి లారీ గుద్దుదాం అనుకునేలోపు ఇలా ఏడుస్తున్నప్పుడు కొంచెం కళ్ళు ఇదాయి కొంచెం లారీకి హిట్ అయిపోయి కార్కి హిట్ చేశాను. చేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ చచ్చిపోయినాను అనుకున్నాను. మీరు చూసే ఉంటారు కార్ అవి, కానీ ఎలా బ్రతికాను నాకైతే తెలీదు.
తన ఫిర్యాదుపై స్పందించకపోవడమే కాకుండా తన పట్ల పోలీసులు దురుసుగా ప్రవర్తించారని వాపోయారు మాధురి.
కొంచెం యాక్షన్ తీసుకోండి ఆవిడ మీద అంటే, నేను ట్రీట్మెంట్ తీసుకోను, లేకపోతే అంటే మేము తీసుకుంటామమ్మా, తీసుకుంటాం యాక్షన్ తీసుకో అని చెప్పారు. మరి తీసుకున్న తర్వాత మరి ఎవరిని ఫోన్ కాల్స్ వచ్చాయో, ఎవరు ఏం చేశారో మరి నాకు తెలీదు. మరి ఈ గవర్నమెంట్ ఏమైనా వాళ్ళకి పోలీసులకి మరి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో ఏమో తెలియదు. చాలా రూడ్ బిహేవ్ చేశారు. పేషెంట్ నన్ను కూడా చూడకుండా చాలా ర్యాష్గా బిహేవ్ చేశారు. ఆల్కహాల్ తాగింది, ఆల్కహాల్ టెస్ట్ చేయండి అని ఎవరో చెప్పారంట ఫోన్ చేసి. మరి వీళ్ళ రూల్స్ నాకు తెలియదు. నేనైతే బ్రీత్ అనలైజర్ చేయండి, ఆల్కహాల్ తెలిసిపోతుంది కదా, నేను తాగితే బ్లడ్ టెస్ట్లు అవసరం ఏముంది, బ్రీత్ అనలైజర్. మరి ఇప్పుడు drunk and drive breath analyser చేస్తారా? ప్రతి ఒక్కరికి బ్లడ్ టెస్ట్లు చేస్తారు. బ్రీత్ అనలైజర్ చేయండి అంటే బ్లడ్ టెస్టే చేయాలన్నారు. నేను ఒప్పుకోను, బ్రీత్ అనలైజర్ చేయండి అని చెప్పాను. బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేస్తారు, 0 వచ్చింది.
తనకు న్యాయం ఇక ఒకప్పుడు పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేసిన దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు మాధురి పవన్ సాయం కోరడాన్ని సమర్థించారు. కుటుంబ వివాదం వేరు, పార్టీ వ్యవహారాలు వేరన్నారు.
తప్పే ఉంది, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు కాబట్టి కోరుంటారు.
గతంలో మీరు కూడా పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పేసి అతని కుటుంబ వ్యవహారాలపై మాట్లాడినటువంటి పరిస్థితి చాలా తీవ్రంగానే విమర్శించారు, ఆరోపణలు చేశారు. ఇప్పుడు అదే సమస్య ఇప్పుడు మీ ఇంట్లో ఉంది. వాటిని వీటిని కంపేర్ చేస్తే ఏ విధంగా చూడాలంటారు?
అంటే అక్కడ మేము ఎక్కడ స్పందించాల్సి వచ్చిందంటే, మొదటి భార్యను ఆయన విడాకులు తీసుకునే దానిలో మేమేమి మాట్లాడాల. రూలింగ్ ఎలా ఉంటాయంటే ఆ ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి లోపాలను తీసి మాట్లాడతాం. ఇప్పుడు నాలో లోపాలు తీసి ఎలా మాట్లాడుతున్నారు అందరూ, అలాగే మాట్లాడతాం. మేము అడిగేసినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారికి స్పందించాల్సిన అవసరం లేదు. సభ్య సమాజం అడిగింది, మరి ప్రపోజిషన్లో ఉండేటప్పుడు అడగాలి కాబట్టి నా గొంతు కూడా వినిపించాను తప్ప పవన్ కళ్యాణ్ గారిని నేను తప్పు పట్టడము, ఆయనకే పరిస్థితులు వచ్చాయో, ఇప్పుడు నాకున్న పరిస్థితులు నాకు తెలుస్తున్నాయి. సబ్జెక్ట్ కాదు ఇది, సమస్య కాదు ఇది, అధిష్టానానికి దీనికి సంబంధం లేదు. ఇది వ్యక్తిగత విషయం, కుటుంబ విషయం, పర్సనల్, పబ్లిక్ది కాదు. పబ్లిక్ దీన్ని చేశారు, వాణి దువ్వాడ చేసింది దీన్ని, పబ్లిక్ పెద్ద సబ్జెక్ట్ చేసింది.
టెక్కలిలో వాణి ఇద్దరు కూతుళ్ల నిరసన పర్వం, మరోవైపు విశాఖ అపోలోలో మాధురి. మరి నెక్స్ట్ ఆమె పరిస్థితి ఏంటి?
ఆమె జీవితానికి నష్టం జరిగింది కాబట్టి దయచేసి ఆమెను ఇందులోనూ అబాస్పాలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటికే నలిగిపోయి ఇబ్బంది పడుతున్నటువంటి ఆమె, నా సాధ్యమైనంత వరకు నేను ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తానని మాటిచ్చాను. ఇప్పుడు అదే చెప్తున్నాను. మాధురికి అన్యాయం జరిగే పరిస్థితి జరగనివ్వను. నా పిల్లలకి ఇక్కడి నుంచి ఇంకా ఏం చేసుకోవాలో అది కూడా నేను ఆలోచించుకోవాలి. ఒకవైపు తన్ను కూడా నేను చూడాలి. ఈ బాధ్యతలన్నీ నాకున్నాయి. వీటన్నిటికి మించి నా రాజకీయ జీవితం కూడా నాకుంది.
గొడవ మరింత ముదరకుండా సామరస్యం కోసం బంధువర్గం రంగంలోకి దిగింది. వాణి, ఆమె ఇద్దరు కూతుళ్లు సహా దువ్వాడ సోదరుడు శ్రీనివాస్తో చర్చలు జరిపారు బంధువులు.
ఈ ప్రగోడికైనా పరిస్థితి రాకూడదు సార్. వీళ్ళకి వాళ్ళకి ఏమీ లేదు, అనవసరమైన పనికి మాలిన అంటే కుక్క తగులు అంటారు చూసారా, అలా ఉంది పరిస్థితి. ముందు వాళ్ళ బ్రదర్తో మాట్లాడామండి, శ్రీధర్తో ముందు మాట్లాడాను. అతను అన్నారంటే మీ తాలూకు డిమాండ్స్ ఏవో మాకు చెప్పండి. అప్పుడు మా బ్రదర్తో చెప్పి అప్పుడు మా బ్రదర్ కన్సెంట్ తీసుకొని అప్పుడు నేను ఏదో విషయం మీతో మాట్లాడడానికి వస్తాను. అదే విషయం మేము మాట్లాడాం. మాట్లాడిన తర్వాత 5 డిమాండ్స్ ఏవో చెప్పారు వాళ్ళు. అది అతను దృష్టిలోకి పెట్టి అతను ఏమంటారో దాన్ని బట్టి వాళ్ళు ఒప్పుకుంటారా లేదనేది నేను చెప్పలేను. మా ట్రయల్స్ మేము వేస్తున్నాం.
ఫ్యామిలీ కలిసి ఉండాలి. నా ఒపీనియన్ ఏంటంటే ఫ్యామిలీ కలిసి ఉండాలి. పిల్లలకి యాజ్ ఏ పేరెంట్గా, తండ్రిగా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. తండ్రితో స్పెండ్ చేయాలని, తండ్రిని చూడాలని. అది ఒక్కటి అతను అనుకూలంగా అతను రాణిస్తే చాలు. తండ్రి, పేరెంట్స్ పిల్లలు కలిసి ఉండాలి. మేము కలాలి, ఉండాలి. ఆవిడికి కూడా కలిసే ఉండాలనే ఉంది, అంతేగాని ఇంకేమీ అనలేదు. ఆస్తులు అవి ఇవి ఏమి డిమాండ్స్ లేవు వాళ్ళకి. అతను వచ్చి పిల్లలతో స్పెండ్ చేసి శుభ్రంగా ఉంటే చాలు అని అలా అదే కోరుకుంటున్నారు.
ఏదో రకంగా తేల్చుకోవడానికి ఎప్పుడు సిద్ధమే సార్. అన్నీ తరపున ఖచ్చితంగా, అలాగే వాళ్ళ తరపున కూడా ఖచ్చితంగా ఉంటాం. ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
శ్రీనివాస్ సోదరుడు కూడా చెప్తున్నాడు, ఇది పరిష్కారం మేము కోరుతున్నామని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే వీళ్ళంతా కూడా బంధువులు వచ్చారు, చర్చించామని చెప్పి చెప్తున్నారు. అంతా కలిసి ఇక్కడ ఇంటి దగ్గరే ఇంటి ప్రెమిసెస్లోనే ఇంతవరకు కూడా డిస్కషన్ జరిగాయి. ఇప్పుడు బయటికి వీళ్ళంతా కలిసి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. చూసినట్లయితే ఆవిడ డోర్లో ఎక్కుతున్నామే, కారు ఎక్కుతున్నటువంటి మహిళ దువ్వాడ వాణికి చెల్లవుతుంది. ఆమె రాధ. ఇక్కడ ఈ వెనకనే ఉన్నటువంటి వ్యక్తి కూడా బంధువు అవుతారు. అటు దువ్వాడ శ్రీధర్ కూడా, అంటే దువ్వాడ శ్రీనివాస్ సోదరుడు శ్రీధర్, అదేవిధంగా దగ్గర బంధువు అయినటువంటి అడ్వకేట్, మరో అడ్వకేట్ కూడా రావటం జరిగింది. అందరూ కారులో బయలుదేరారు. ఇక్కడ డిస్కషన్స్ కంటే బయట డిస్కషన్స్ చేసుకుందామనేటువంటి ఉద్దేశంతో వీళ్ళంతా కూడా బంధుగణం వీళ్ళంతా కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. దువ్వాడ శ్రీధరే డ్రైవ్ చేసుకుంటూ బంధువర్గం అంతా కూడా కదిలి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఒక తొలి అడుగు అయితే పడిందని చెప్పొచ్చు. మార్నింగ్ చాలాసేపు ఇరు కుటుంబాలతో కూడా, అటు శ్రీనివాస్తోనూ అటు వాణితోని ఆమె తండ్రితో కూడా TV9 discuss చేసింది. ఇది కుటుంబ కలహం. కుటుంబ కలహాలు మ్యాక్సిమం కోర్టులో కంటే కుటుంబ పెద్దలు బంధువులు కలుగు చేసుకొని పరిష్కరించుకుంటే చాలా వరకు పరిష్కారం అవుతుందని కూడా చెప్పడం జరిగింది. అవును, ఆ దశగానే మేము ప్రయత్నిస్తామని చెప్పి అటు శ్రీనివాస్ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఆ చర్చ కూడా చాలామంది బంధువులు కూడా చూసామని చెప్పి చెప్తున్నారు. దాంతోనే చెల్లించి ఈరోజు చర్చించేందుకు వచ్చామని చెప్పి కూడా వాళ్ళందరూ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే దాదాపు 2 గంటలుగా ఇంటి దగ్గరే ఈ యొక్క డిస్కషన్స్ అన్నీ కూడా జరిగాయి. ముందుగా ఈ పెద్ద మనుషులు ఇరు వర్గాల్ని వేరువేరుగా చర్చించారు. అనంతరం ఇప్పుడు ఇంకా దీనిపై డిమాండ్స్ ఏంటి అనేది ఇరు వర్గాలతో కూడా కూర్చొని చర్చించారు. చర్చించి ఇప్పుడు తిరిగి ఒక కన్క్లూజన్కి వచ్చేందుకు ఆ డిమాండ్స్ ఏవేవి అనేది వాళ్ళు చర్చించుకునేందుకు, మరింత కూలంకషంగా చర్చించుకునేందుకు వాళ్ళంతా కూడా ఇప్పుడే కొందరు ముఖ్యమైనటువంటి బంధువులంతా కూడా పెద్దలంతా కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనా ఈ యొక్క వివాదం అయితే ఒక కొలిక్కి తీసుకురావాలనేటువంటి దృఢ సంకల్పంతోనే ఈరోజు బంధువర్గం అయితే ముందుకు వచ్చినటువంటి పరిస్థితి.
రెండేళ్ల దువ్వాడ వివాదం ఎపిసోడ్లో కొత్త కొత్త ట్విస్టులు తెరపైకొస్తున్నాయి. పరివార్ చర్చలు పట్టాలెక్కాయి. ఇక నెక్స్ట్ what? చర్చలు సఫలమవుతాయా? కొత్త కొత్త టర్న్ తీసుకుంటుందా? వేచి చూడాలిక.